నా ఉదయపూర్వకంగా నమస్కారం. నేను రైతుల పక్షాన, రైతులు ఏదైతే కాంగ్రెస్ను చూసి ముఖం వేయలేరు. కాంగ్రెస్కు ఏం హామీ ఇచ్చిందంటే, ఏదైతే మీకు బోనస్ ఇస్తాం ఐదు వందల రూపాయలు అని చెప్పి అడుగున దొక్కేసి మీకు రైతులను మేలు చేస్తామని చెప్పి, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు వాళ్ళు ఇస్తలేరు, మేము ఇస్తామని చెప్పి, ఇవాళ కరెంటు బావుల కాడికి పోతే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోనే రోజు ఉన్నది. మేము ఐకేపీ కాడికి వస్తే ఐకేపీ కాడ నాలుగైదు కిలోలు కట్ చేస్తున్నారు. కట్ చేస్తే కూడా ఐకేపీలకు చెప్తే కూడా వాళ్ళు స్పందిస్తలేరు. వెంటనే ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, ఆరు హామీలు ఇచ్చిందో హామీలను అమలు చేయమని మొక్కుతున్నాం. అమలు చేయని వెంటనే ఇదే ఎవరిని అయితే కేసీఆర్ని ఎట్లా ఓడగొట్టినామో, బీఆర్ఎస్ని ఎట్లా ఓడగొట్టినామో, ఈ ప్రజల పక్షాన కూడా ఈ ఆరు నెలలు కూడా కూల్చే పరిస్థితి వస్తుంది. నువ్వు ప్రజలలోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకోమని. ఇలా కరెంట్ వస్తలేదు, కరెంటు మీద ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఐకేపీలు కూడా ఇక్కడ మూడు గంటలకు ఐకేపీ పెట్టమంటే కూడా మూడు కిలో నాలుగు కిలోలు కట్ చేస్తున్నారు. ఒళ్ళు ఉన్నదని చెప్పి నానిపోయిన ధాన్యం ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తే మా మొలకలు వచ్చే కొన్ని కొనమని చెప్పి పక్కకు వాడొచ్చి బెదిరింపుతున్నారు. ఈ బెదిరింపు వెంటనే ఆపేయాలని రైతుల పక్షాన కోరాలని కోరుతున్నాం.
ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగినాయో పార్లమెంట్ ఎలక్షన్లల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఓటర్లని నానా రకాలుగా ప్రలోభ పెట్టిరు. పైసలకు పైసలకు పైసలు వంచిరు, మందు వంచిరు, ఓట్లు ఓట్లు కొని గెలిచే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎంత ఎంత వంచినా, ఎంత ఎన్ ఓటర్లని ఎంత ప్రలోభ పెట్టినా ఓటర్లు మాత్రం ఏకపక్షంగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. భారతీయ జనతా పార్టీ మెదక్ గడ్డ మీద కాషాయ జెండా ఎగరబోతుంది. పార్లమెంట్ అభ్యర్థి మా రఘునందన్ రావు గారు పార్టీ మెజార్టీతోని గెలుస్తున్నారని వాళ్ళకు కూడా అర్థమైపోయింది. కాంగ్రెస్ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకు కూడా వాళ్ళ గుండెల్లో ఇవాళ నిద్రపోతలేరు, వాళ్ళు గుండెల్లో రైలు పరుగెత్తుంది. ఇవాళ విషయానికి వస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం పైసలతోని ఓట్లు కొనే ప్రయత్నం వస్తు అంటే డబ్బులు విచ్చలవిడిగా వంచారు. పోలీసు వాళ్ళు దాని మీద దృష్టి పెట్టలే, వాళ్ళకి తెలిసినా కానీ ఇన్ఫర్మేషన్ లేదు. అదే మేము ఒక్క రూపాయి పంచలేదు, ఎలాంటి కూడా మేము ఓటర్లను పోయి మా నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు చెప్పి వాళ్ళను బుదిగిచ్చి మేము ఓట్లు అడుక్కొని మేము ఓట్లు వేసుకున్నాం. కానీ వాళ్ళ లెక్క మేము మందు వంచి పైసలు ఇచ్చి వాళ్ళని ప్రలోభాలకు మేము గురి చేయలేదు. ఇంత స్పష్టంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే మాత్రం పనిచేస్తారని చెప్పి ప్రతి ప్రతి జిల్లాలో కూడా చర్చలు జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ పక్కా మాకు మెదక్ గడ్డ మీద అజెండా ఎగురుతుంది.